Dear students, welcome back to my channel. ఈ వీడియోలో KVL బేస్ చేసుకొని ఒక చిన్న ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేద్దాం. ఇచ్చిన సర్క్యూట్ చూసినట్టయితే 12 volts, 4 ohms, 6 ohms and 3 ohms. Find voltage across 3 ohm, అలాగే current through 3 ohm by using KVL. ఈ 3 ఓమ్ రెసిస్టర్ దగ్గర మన కరెంటు మెజర్ చేయమన్నాడు, అలాగే వోల్టేజ్ మెజర్ చేయమన్నాడు. ఇక్కడ వోల్టేజ్ నేను V0 అనుకుంటాను అండ్ సిమిలర్లీ ఇందులో ఫ్లో అయ్యే కరెంట్ I3 అనుకుంటా. సపోజ్ బేసిక్గా ఈ చిన్న టైప్ మోడల్స్ అన్ని B.Tech 1st year ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి ఈ సింపుల్గా చేసుకున్నట్టయితే మీకు సబ్జెక్ట్లో మంచి కాన్సెప్ట్ వచ్చి ఎగ్జామ్ ఈజీగా పాస్ అవ్వచ్చు. ఈ KVL గురించి ఇదివరకు నా ఛానల్లో చాలా వీడియోస్ చేశాను. అక్కడ కంప్లీట్ బేసిక్స్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఇచ్చాను. ఒకసారి ఆ బేసిక్స్ అన్ని మీరు నేర్చుకుంటే చాలా ఈజీగా అర్థమవుతుంది. KVL అనగానే మనం వోల్టేజ్కి ఈక్వేషన్ రాయాలి. ఓకే, అంటే ఇండైరెక్ట్గా మనం mesh analysis లేదా లూప్ అనాలిసిస్ అప్లై చేస్తాం. Okay, mesh or loop. First స్టెప్గా mesh analysis లేదా లూప్ అనాలిసిస్లో మనం ఎన్ని లూప్లు ఉన్నాయో ఐడెంటిఫై చేయాలి. ఇదైతే చాలా చిన్న సర్క్యూట్, ఇక్కడ రెండు లూప్లే ఉన్నాయి. సో కంప్లీట్గా ఒక క్లోజ్డ్ లూప్ ఉంటే దాన్ని మనం ఒక లూప్గా లేదా ఒక మెష్గా తీసుకుంటాం. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే 1 and 2 ఉన్నాయి కాబట్టి దీన్ని నేను I1 current అనుకుంటాను. సిమిలర్గా దీన్ని I2 current అనుకుంటాను. Loop 1 I1, loop 2 I2. So ఇప్పుడు ఈక్వేషన్స్ మనం రాసినట్టయితే ఈ కరెంట్ ఎలా ఫ్లో అవుతుంది, మైనస్, ఇది plus. So minus starting minus, ఇలా గుర్తుపెట్టుకోండి సింపుల్గా. మీరు మరీ టెక్నికల్గా వెళ్ళకండి. ఎవరైతే B.Tech 1st year చదువుతున్నారో వాళ్ళు ఈ సింపుల్ టిప్స్ పాటిస్తే సరిపోతుంది. మీరు మరీ డెప్త్గా వెళ్ళకండి. డెప్త్గా కావలిస్తే నా బేసిక్ వీడియోస్ ఉంటాయి, అక్కడ చూడండి. ఓకే, సో మైనస్, దేర్ఫోర్ ఇక్కడ లూప్ 1కి నేను రాసుకుంటాను ఫస్ట్ -12 వోల్ట్స్ ప్లస్, అన్నిటికీ ప్లస్ చేసుకోండి. ఇంకా పొలారిటీ ఒక్క వోల్టేజ్ దగ్గరే మీకు ప్లస్ మైనస్ దగ్గర కన్ఫ్యూజన్ అవుతుంది. ఫస్ట్ కరెంట్ ఫ్లో అయినప్పుడు మైనస్ వస్తుంది, సింపుల్గా మైనస్ చేసేయండి అంతే. నెక్స్ట్ రెసిస్టెన్స్ దగ్గర రాసినప్పుడు అన్నిటికీ పొలారిటీ మీరు ప్లస్గానే తీసుకోండి. ప్లస్ ఇక్కడ I1 into 4 అంటే 4I1 plus ఇక్కడికి వచ్చేసరికి 6 ఓమ్స్, లూప్ 1కి లూప్ 2కి జంక్షన్ ఉంది కాబట్టి ఇందులో ఫ్లో అయ్యే కరెంట్ ఏమవుతుంది, 6 into I1 minus I2 is equal to 0. Okay, ఇప్పుడు ఏమవుతుంది, దీన్ని సింప్లిఫై చేస్తే -12 plus 4I1 plus 6I1 minus 6I2 is equal to 0. ఇంకా సింప్లిఫై చేస్తే 4 plus 6 10I1 minus 6I2 is equal to 12 అవుతుంది. దీన్ని ఇంకా సింప్లిఫై చేసామనుకోండి 2తో పోతుంది, 5I1 minus 3I2 is equal 6 అన్నమాట. ఇది ఈక్వేషన్ 1 అనుకోండి, లూప్ 1 ఈక్వేషన్. అలాగే లూప్ 2 తీసుకుంటే అబ్జర్వ్ చేయండి, లూప్ 2 అంటే ఇదన్నమాట. హలో ఫ్రెండ్స్, Engineering Education గురించి, Distance Education గురించి, మీ కెరియర్ గైడెన్స్ గురించి, అలాగే BEEE అంటే basic electrical and electronics engineering subject గురించి, ఆ సబ్జెక్ట్స్లో వీడియోస్ గురించి, అలాగే బీటెక్ సంబంధించి A to Z information, అలాగే గైడెన్స్ గురించి, అలాగే ఒక సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఎలాంటి గైడెన్స్ కావాలో మొదలైన ఇన్ఫర్మేషన్ కోసం మీకు నా సలహాలు కావాలనుకుంటే, అలాగే నా గైడెన్స్ మీకు అవసరమని భావిస్తే, అలాగే నేరుగా నాతో మీరు మాట్లాడాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. ఒకవేళ మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోవాలనుకుంటే నేరుగా నా యూట్యూబ్లో జాయిన్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. లేదా సింపుల్గా మీకు కావాలనుకుంటే వెంటనే నా వాట్సాప్ కమ్యూనిటీ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ పెట్టండి. దీనికి సంబంధించి నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింకు, అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్ లింకు, అలాగే నా మెంబర్షిప్ సబ్స్క్రిప్షన్ లింకు మొదలైనవన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. కాబట్టి ఆసక్తి ఉన్నవారు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ముందుగా నాకు మెసేజ్ పెట్టండి. ఆ తర్వాత సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళందరినీ నా పర్సనల్ వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు కావలసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వబడును. నేను పెట్టిన సబ్స్క్రిప్షన్ అమౌంట్ కూడా చాలా తక్కువ. ఈ తక్కువ అమౌంట్తో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు అందించబడును. Don't miss this opportunity. See you in my personal WhatsApp community group. మీ అందరికీ ఆల్ the best. So ఇక్కడ కరెంట్ ఓమ్స్ నుంచి పోతుంది, అలాగే 6 ఓమ్స్ అనేది ఈ రెండింటికి జంక్షన్ ఉంది. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ఫస్ట్ ఇక్కడ ఏమవుతుంది, voltage 3 into I2, 3 into I2 plus current ఎలా పోతుంది, 6 నుంచి ఫ్లో అవుతుంది. ఇక్కడ ఏమవుతుంది, ఇందులో ఫ్లో అయ్యే కరెంటు ఈ లూప్ రిఫరెన్స్గా తీసుకుంటే 6 into I2 minus I1, I2 minus I1 is equal to 0. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఈ లూప్ రిఫరెన్స్గా తీసుకున్నప్పుడు 6 into I1 minus I2, ఈ లూప్ తీసుకున్నప్పుడు I2 minus I1 అవుతుంది. ఓకే, దీన్ని సింప్లిఫై చేసినట్టయితే దీన్ని 3తో క్యాన్సిల్ అవుతుంది. I2 plus 2I2 minus I1 is equal to 0, అంటే 3I2 minus 2I1 equal to 0. ఇది equation 2. Now solve equation 1 and 2. ఈ రెండు సింప్లిఫై చేస్తే సరిపోతుంది. చూడండి, 5I1 minus 3I2 is equal 6, ఇది equation 1. Next 3I2 minus 2I1 is equal to 0, ఇది ఈక్వేషన్ 2. ఈ రెండో ఈక్వేషన్ చూస్తే చాలా చిన్నదిగా ఉంది. దీన్ని మనం 3I2 is equal 2I1గా రాయొచ్చు. So I2 is equal to 2/3 I1 అనమాట. ఓకే, దీన్ని ఈక్వేషన్ 3 అనుకోండి. ఈక్వేషన్ 3ని ఈక్వేషన్ 1లో సబ్స్టిట్యూట్ చేయండి. మీరు ఏ విధంగా సింప్లిఫై అయినా చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి. మ్యాట్రిక్స్ ద్వారా చేయొచ్చు, రెండు లీనియర్ ఈక్వేషన్ సాల్వ్ చేసుకొని చేయొచ్చు, ఎలిమినేషన్ అయినా చేయొచ్చు. మీకు ఏ మెథడ్ కన్వీనియంట్గా ఉంటే ఆ మెథడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే 5I1 minus 3I2 is equal 6. I2 ఎంత వచ్చింది ఇక్కడ, 5I1 minus 3 I2 2/3 I1, 2/3 I1 equal to 6. ఏమవుతుంది? 3 3 get cancelled, 5 I1 minus 2 I1 is equal 6. So 3 I1 is equal 6, I1 is equal 6/3 అంటే 2 యాంపియర్స్ అన్నమాట. ఓకే, సిమిలర్గా థర్డ్ ఈక్వేషన్ ఏంటి మనకు తెలుసు? I2 is equal 2/3 I1, I2 is equal 2/3 I1 అంటే ఎంత అవుతుంది? 2/3 into I1 value 2 అంటే 4/3 అంటే 1.333 యాంపియర్స్ అన్నమాట. సో ఇప్పుడు మనకి I2 value 1.33 amperes వచ్చింది, I1 value 2 amperes వచ్చింది. ఇప్పుడు వాడు అడిగిన క్వశ్చన్ ఏంటి? Current through 3 ohms, voltage across 3 ohms అంటే ఇక్కడ ఇందులో ఫ్లో అయ్యే కరెంట్. వాడు ఇక్కడ I3 అనుకున్నాం మనం, బట్ ఈ లూప్ కరెంట్ మనం ఏమనుకున్నాం? I2. So I2 కరెంటే ఇందులో ఫ్లో అవుతుంది. Therefore current flows through 3 ohm is equal to ఈ లూప్ కరెంటే I2 current అవుతుంది. అది ఎంత అవుతుంది మనకి? 1.333 యాంపియర్స్. అలాగే voltage across 3 ohm resistor అడిగాడు, V3. అదేమవుతుంది? ఇక్కడ రెసిస్టెన్స్ ఏమో 3 ఇచ్చాడు, ఇందులో ఫ్లో అయ్యే కరెంట్ ఏమో I2 current flow అవుతుంది అన్నాం. మరి అవుట్పుట్ వోల్టేజ్ V0 అనుకుంటే ఒకవేళ ఏమవుతుంది? ఈ కరెంట్ ఇంటూ ఈ రెసిస్టెన్స్, ఇక్కడ కరెంట్ I2, ఇక్కడ రెసిస్టెన్స్ 3, అంటే I2 into 3. I2 value ఎంత వచ్చింది మనకి? 1.333 ఇంటూ 3 అంటే 4 వోల్ట్స్ అన్నమాట. దీన్ని సింప్లిఫై చేస్తే 4 వోల్ట్స్ వచ్చింది. ఈ విధంగా ఏదైనా ఒక సర్క్యూట్ ఇచ్చి లూప్ అనాలిసిస్ లేదా mesh analysis లేదా KVL ద్వారా మన కరెంట్ కానీ వోల్టేజ్ కానీ ఎక్కడ అడిగినా మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు. వన్స్ ఈ లూప్ ఈక్వేషన్స్ అప్లై చేసిన తర్వాత ఈ లూప్ కరెంట్స్ వస్తే ఎక్కడ వోల్టేజ్ అయినా ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఎక్కడ వోల్టేజ్ అయినా ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఎక్కడైనా ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఎక్కడ కరెంట్ ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఎక్కడ ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఎక్కడైనా ఫైండ్ అవుట్ చేయొచ్చు. అలాగే పవర్ కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న సర్క్యూట్స్ ఇచ్చినప్పుడు ఈక్వేషన్స్ ఈ విధంగా రాసుకొని మనం సింప్లిఫై చేస్తే సరిపోతుంది. దీనికి సంబంధించి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియోస్ చూడండి. నా ఛానల్లో BEEE అంటే basic electrical and electronics engineering సంబంధించి ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.